నీటి కరువుతో అల్లాడుతున్న పాకిస్తాన్. ఉగ్రవాదానికి మద్దతుగా వ్యవహరించిన పాకిస్తాన్ ఇప్పుడు నీటి కరువుతో తీవ్రంగా ఎదురుదెబ్బలు తింటోంది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయాలు ఇప్పుడు పాకిస్తాన్ పై ప్రభావం చూపుతున్నాయి. భారత్ సింధు జలాల ఒప్పందాన్ని పునఃక్షమిస్తూ తన వాటా నీటిని నిలిపివేయడంతో పాకిస్తాన్ వ్యవసాయ రంగం దెబ్బతింటోంది. మంగ్లా, తర్బేలా డ్యాంలలో నీటి నిల్వలు ప్రమాదకర స్థాయికి తగ్గిపోయాయి. పంజాబ్, సింధ్ రాష్ట్రాల్లో రైతులు నీటి కోసం ఎదురు చూస్తున్నారు. పాకిస్తాన్ ఐఆర్ఎస్ఐ నివేదిక ప్రకారం ప్రస్తుతం 21% వరద నీరు తక్కువగా ఉండగా, ప్రధాన డ్యాంలలో అది 50% వరకు పడిపోయినట్లు తెలిపింది. చినాబ్ నదిలో ప్రవాహం అకస్మాత్తుగా తగ్గిన విషయం కూడా గమనార్హం. ఈ పరిణామాలపై పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ భారత్ను ఒప్పందం ఉల్లంఘించిందని ఆరోపించగా, భారత్ మాత్రం ఈ ఆరోపణలను ఖండించింది. కేంద్ర మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఘాటుగా స్పందిస్తూ, ఒప్పందాన్ని వాస్తవంగా ఉల్లంఘించింది పాకిస్తానే, ఉగ్రవాదానికి తావు ఇస్తూ ఒప్పందం విలువను తక్కువ చేసిందని ఆయన అన్నారు. 1960లో జరిగిన సింధు జలాల ఒప్పందం ప్రకారం భారత్ తన వాటా నదుల పరిమితి వినియోగమే చేసుకుంటుంది. అయితే ఉగ్రదాడుల నేపథ్యంలో భారత్ ప్రస్తుతం తన హక్కులను వినియోగించుకోవడంపై దృష్టి సారించింది. ఈ పరిణామం పాక్ రాజకీయాలను కల్లోలం చేయనుందిగా అంచనా.